Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. నేను ఈ వీడియోకి సబ్స్క్రైబ్ చేసుకోమని దయచేసి నేను అడగను, కేవలము షేర్ చేయండి, ఎందుకంటే ఈ ఫ్యామిలీకి అది ఉపయోగపడుతుంది. మీరు చూస్తున్నట్లు ఇక్కడ ఇద్దరు వృద్ధ దంపతులు, మైనార్టీకి సంబంధించినటువంటి వృద్ధ దంపతులు అనమాట. వారి భూమి కబ్జా అయిందనేసి వాళ్ళు అనంతపురం కలెక్టరేట్కి ఎదురుగానే వాళ్ళు కూర్చున్నారు, నిరసన వ్యక్తం చేస్తున్నారు. సో ఒక అధికార పార్టీ ఒక నాయకుడు వీరి భూమిని కబ్జా చేసినట్లు వారు అభియోగం అన్నమాట. మరి సంబంధిత అధికారులు ఒకవేళ స్పందించి వాళ్ళకి న్యాయం చేసి జెన్యున్గా వాళ్ళ భూమి రికార్డ్స్లో ఉన్న ప్రకారం, ఒకవేళ వాళ్ళ పాత రికార్డ్స్ ఉంటాయి, స్టడీ చేసి వాళ్ళకి ఇస్తే చాలా బాగుంటుంది. అందుకే నేను ఆన్ the way వస్తూ వస్తూ కలెక్టర్ ఆఫీస్ ముందర ఇది చూశాను అనమాట. చూసిన వెంటనే ఇది ఎందుకో నాకు మనసులో కొంచెం బాధ అయ్యి, పాపం వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఎండల ఎండకు మండుటెండకు అక్కడ కూర్చొని ఇద్దరు నిరసన వ్యక్తపరుస్తూ ఉన్నారనమాట. అందుకు షూట్ చేయడం జరిగింది. మీరు వీలైతే షేర్ చేయండి, మీరు విజిట్ చేయండి ఒకవేళ వాళ్ళు చూడ చూడవాలని. Thank you very much. Bye.